హాయ్ అమ్మా.
హాయ్ రిషి.
ఈరోజు ఏం స్పెషల్స్?
ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
అందరికీ
ఫస్ట్ ఈరోజు మన స్పెషల్, ఈరోజు అంతా వెజ్జే కదా, కాబట్టి ఇది వచ్చేసి పన్నీర్ బిర్యానీ ఈరోజు మనది. Okay, next paneer curry, yummy spicy paneer curry. Next తర్వాత గడ్డ పెరుగు, ఇంకా స్వీట్స్, ఇదొక స్వీట్స్. ఇంక ఇవి వచ్చేసి పాకం కజ్జికాయలు, పాకం కజ్జికాయలే ఇవి చిన్నవి. నెక్స్ట్ ఇవేమో ఇవి చేసేటప్పుడు మిగిలిన పిండితోని అరటి తొనలు. ఇంకా నెక్స్ట్ ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చిన సోన్ పాపడా. చూడండి ఇవన్నీ. ఇవి ఈరోజు మా దీపావళి స్పెషల్స్. మీ స్పెషల్స్ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.